నమస్కారం. My farming my passion daily market updates స్వాగతం.
పేరుకుపోతున్న నువ్వుల నిల్వలు, మందగమంలో చలిస్తున్న ధరలు. దేశంలో రబీ సీజన్ నువ్వుల సేద్యం ప్రక్రియ ఇప్పటికి మనుగడలో ఉంది. పశ్చిమ బెంగాల్లో వ్యాపారులు మరియు దిగుమతిదారుల వద్ద యాసంగి సరుకు నిల్వలు సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక రాష్ట్రాలలో పలువురు రైతుల వద్ద ఖరీఫ్ సీజన్ సరుకు నిల్వలు ఇప్పటికీ మూలుగుతూనే ఉన్నాయి. రైతులు తమ నిల్వ సరుకు విక్రయిస్తున్నారు. ప్రస్తుతం ధర 400 నుండి 500 పతనమైంది. వచ్చే ఏడాది జనవరి మార్చ్ మధ్యకాలంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తదితర రబీ సీజన్ నువ్వుల ఉత్పాదక రాష్ట్రాలలో కొత్త సరుకు రాబడులు ప్రారంభం కానున్నాయి. భారత్ నుండి ఎగుమతులు కొరవడి దిగుమతులు పోటెత్తే అంచనా వ్యక్తమవుతున్నది. రాజస్థాన్లోని అన్ని మార్కెట్లలో కలిసి గతవారం 8,000 బస్తాల నువ్వులు రాబడిపై పాలి, మెడత, నాగోర్, బికనీర్ మార్కెట్లలో తెల్ల నువ్వులు ప్రతి క్వింటాలు 12,200 నుండి 12,500, గజ్జర్ నువ్వులు స్థానికంగా 9,900 నుండి 10,000, విరుద్నగర్ డెలివరీ 75 కిలోల బస్తా 8,500 నుండి 8,750 ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజూ 10,000 బస్తాల నువ్వుల రాబడిపై హల్లింగ్ సరుకు తెల్ల నువ్వులు 10,125 నుండి 10,375, 98.2% సరుకు 10,200 నుండి 10,375, 99.1% సరుకు 11,750 నుండి 11,250 మరియు 400 బస్తాల రాకపై నల్ల నువ్వులు నాణ్యమైన సరుకు 25,750 నుండి 26,125, జెడ్ బ్లాక్ 23,250 నుండి 25,625, సాధారణ రకం 17,500 నుండి 23,500 మరియు క్రషింగ్ సరుకు 6,500 నుండి 8,500 మరియు మధ్యప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి 6,000 బస్తాల కొత్త నువ్వుల రాబడిపై స్థానిక మార్కెట్లలో సాధారణ రకం 9,700 నుండి 10,300, మీడియం 10,300 నుండి 10,800, నాణ్యమైన సరుకు 11,800 నుండి 11,400, గ్వాలియర్ కాన్పూర్ హల్లింగ్ సరుకు 11,100 నుండి 11,500, 99.1% సరుకు 11,800, 99.97 రకం ముంబై ముంద్రా డెలివరీ 13,700 మరియు 99.98 సరుకు 13,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. పశ్చిమ బెంగాల్లో గతవారం 5 వాహనాల సరుకు అమ్మకంపై అన్క్లీన్ నువ్వులు 6,500 నుండి 6,600, 4 FF condition micro clean సరుకు తమిళనాడు డెలివరీ 8,300 నుండి 8,400, 3% ఎఫ్ఎఫ్ సరుకు 8,000 నుండి 8,700, 2% ఎఫ్ఎఫ్ కండిషన్ 8,500 నుండి 8,700 మరియు ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో 9,500 నుండి 9,600, నరసరావుపేట, ఒంగోలు ప్రాంతాలలో ఎర్ర నువ్వులు 9,800 నుండి 10,000, బద్వేలు, కడప ప్రాంతాలలో ఎర్ర నువ్వులు 10,000 నుండి 11,100 ప్రతి క్వింటాలు మరియు విరుదునగర్ డెలివరీ 75 కిలోల బస్తా 7,500 నుండి 7,750 ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ట్రిచ్చి, అయ్యరామలై మార్కెట్లలో గతవారం 2,000 బస్తాల కొత్త నువ్వుల రాబడిపై పచ్చసరుకు 75 కిలోల బస్తా 7,200 నుండి 9,100 లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.